తుర్కపల్లి మండలం గంధమల్లలో జలాశయం నిర్మించేందుకు ప్రభుత్వం సన్నాహాలు ప్రారంభించింది. స్థానికుల మేరకు గ్రామాలను ముంపు నుంచి తప్పించేందుకు సామర్థ్యం తగ్గించి వన్ పాయింట్ ఫోర్ టీఎంసీలతో ప్రాజెక్టును నిర్మించాలని యోచిస్తుంది. ప్రభుత్వ whip M L A Beerla Ilaiah, M L C Teenmar Mallanna ఇటీవల gandamalla గ్రామాన్ని సందర్శించారు. రైతులు ప్రజలతో కలిసి ప్రాజెక్టు స్థలాన్ని పరిశీలించారు. ప్రాజెక్టు నిర్మిస్తే నియోజకవర్గంలోని రాజాపేట, యాదగిరిగుట్ట, తుర్కపల్లి, ఆలేరు, మోటకొండూరు, ఇత్యకూర, జనగామ జిల్లా ప్రాంతాలకు సాగునీటి సమస్యలు తీరుతాయి. సుమారు వేల ఎకరాల వ్యవసాయ భూములకు సాగునీరు అందుతుంది.
ఇక్కడ మా ఆలయ నియోజకవర్గానికి రాజాపేట మండలం తపాస్పల్లి కాంగ్రెస్ పట్టినటువంటి ప్రాజెక్టు, గతంలో ఇరిగేషన్ మంత్రి ఉన్నటువంటి తన్నీర్ హరీష్ హరీష్ రావు గారు అధికారం అధికారంతో అక్కడ తపాస్పల్లి మాకు రాజాపేటకు మూడు ముప్పై కిలోమీటర్ ఉంటే రెండు తాటి చెట్ల లోతుతోటి తపాస్పల్లి నీళ్ళు తీసుకొని సిద్దిపేట సస్యశ్యామలం చేసుకుని తప్ప మా ఆలేరును మొత్తం పూర్తిగా అరేడర్ చేసి తపాస్పల్లి మాకు వచ్చేది ఉన్నా కానీ అక్కడ తరలించకపోయిండు. దయచేసి ఈ ప్రభుత్వం మా ఇరిగేషన్ శాఖ మంత్రులు మా ఉత్తమ్ కుమార్ అన్న గారితో నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చిన్న అమౌంట్ తోటే ఇలా ఆలేరు నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుంది కాబట్టి ఆ తపాస్పల్లి కూడా చేయాలి అధ్యక్ష. గతంలో ఒక్క నిమిషం అయిపోయింది. గతంలో కాళేశ్వరం గొప్పగా చేస్తున్నాం, కాళేశ్వరం ద్వారా సస్యశ్యామలం అయితే అని చెప్పి కాళేశ్వరం పదహారో ప్యాకేజ్ నుంచి ఇలా బసవాపురం తీసుకొచ్చారు అధ్యక్ష. ఆ బసవాపురం భూములు మునిగేది మా ఎస్టీ ఎస్సీ తండాలే, కానీ ఒక్క ఎకరం కూడా మా ఆలేరు ప్రాంతానికి అక్కరాదు. ఏమున్నది నింటే సూర్యాపేట అక్కడ వాళ్ళకు జగదీశ్వరుడు అన్నకే పోతే తప్ప మాకు అక్కరొచ్చేది కాదు, భూములు మేము నష్టపోతాం. ఆ తపాస్పల్లి ప్రాజెక్ట్ gandamalla ప్రాజెక్టుకు కనీసం ఐదు కిలోమీటర్ ఉంటుంది అధ్యక్ష. గ్రావిటీ ద్వారా పదహారో ప్యాకేజ్ కెనాలు బస్వాపూర్కు గ్రావిటీ ద్వారా పోయేదానికి gandamalla గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ఒకసారి హెలికాప్టర్ వేసుకుని వచ్చి తొమ్మిది టీఎంసీలు అన్నాడు, మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేసి నాలుగు టీఎంసీలు అన్నాడు. కనీసం నాలుగు తట్ల మట్టి కూడా తీయాలి అధ్యక్ష.
అందుకే మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏదైతే కాళేశ్వరం పదహారో కెనాల్ ఉందో బసవాపూర్ పోతుందో దానికి గ్రావిటీ ద్వారా ఒక ఐదు కిలోమీటర్లు కాలువ తీస్తే gandamalla సస్యశ్యామలం అవుతుంది. ఒక టీఎంసీ నరనా లేకపోతే రెండు టీఎంసీలా ఇస్తే gandamalla అక్కడ ఉన్నటువంటి చుట్టూ పది మండలాలు ఆలయ నియోజక మండలాలు మోత్కూరు దాకా సస్యశ్యామలం అవుతుంది. కాబట్టి మీ ద్వారా కోరుకుంటాం అధ్యక్ష, దయచేసి ఆ gandamalla ప్రాజెక్టును పెట్టాలి. అదేవిధంగా మిషన్ భగీరథ జనగాము ఆలేరు భువనగిరి చుక్క నీరు మిషన్ భగీరథ రాదు. లక్ష కేటాయిస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ రావు. మా గౌరవ మంత్రి ఆర్ఎన్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఏదైతే మిగిలిపోయిన పదహారు కిలోమీటర్ పైప్ లైన్ను ఎంబడి పడి రెండు కోట్ల పది లక్షలు శాంక్షన్ చేస్తే ఇలా పనులు స్టార్ట్ అవుతున్నాయి అధ్యక్ష. దానివల్ల రెండు వందల పది కోట్లు రెండు వందల పది కోట్లు శాంక్షన్ చేస్తే ఇలా మిషన్ భగీరథ అవుతుంది అధ్యక్ష. గత మిషన్ భగీరథ కూడా మా ఆలేరు భువనగిరి జనగాము మూడు మండలాలు ఎడారైనాయి. అదేవిధంగా మా ఆలేరు ఎనిమిది మండలాలు పెద్ద మండలాలు అధ్యక్ష. మా ఆలేరు కూడా మా గౌరవ రెవెన్యూ మంత్రి గారిని కోరుతున్నా, అన్న రెవెన్యూ మంత్రి గారు కోరుతున్నా, ఒక రెవెన్యూ రెవెన్యూ డివిజన్ కావాలి. గత ఇరవై సంవత్సరాల నుంచిగా మా ఆలేరు ప్రజలు రెవెన్యూ డివిజన్ కోసం కొట్లాడుతారు కాబట్టి దయచేసి మాకు రెవెన్యూ డివిజన్ మంజూరు చేస్తారని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో తాగునీటి సాగునీటి ఎక్కువ కూడా ఎద్దడుందంటే ఇప్పటికీ ఆలేరు కాబట్టి నవాపేట కానీ ఇక్కడ ఉన్నటువంటి gandamalla కానీ తపాస్పల్లి నుంచి నీళ్లు అందించాల్సిందిగా తక్కువ బడ్జెట్ తోటే ఎక్కువ ఆయకట్టు అవుతుంది కాబట్టి మా మా ఆలేరు ప్రజలతో దయించి ఖచ్చితంగా మీరు ఇస్తారని ఆశిస్తూ.
నైన్ పాయింట్ ఎయిట్ సిక్స్ టీఎంసీల సామర్థ్యంతో ప్రాజెక్టును నిర్మించాలని మొదట్లో ప్రతిపాదించారు. రిజర్వాయర్ ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు మంజూరు కాగా టెండర్ ప్రక్రియ, అగ్రిమెంట్ కూడా పూర్తయింది. దీనికి సుమారు నాలుగు వేల ఇరవై ఏడు ఎకరాల భూమి సేకరించాల్సి ఉంది. విద్యుత్ హైటెన్షన్ స్తంభాల వల్ల ఎదురవుతున్న ఇబ్బందులు, ముంపు నుంచి తప్పించాలనే డిమాండ్ నేపథ్యంలో గత ప్రభుత్వం నాలుగు పాయింట్ రెండు ఎనిమిది టీఎంసీల సామర్థ్యానికి ప్రాజెక్టుని కుదించారు. దానికి కూడా ఐదు వందల అరవై కోట్లతో ప్రతిపాదనలు సిద్ధం చేశారు. రెండు వేల ఐదు వందల ఎకరాల భూసేకరణ చేయాలని నిర్ణయించారు. మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవు, యాభై మీటర్ల ఎత్తుతో రిజర్వాయర్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ముంపు వల్ల గ్రామాలు, పెద్ద మొత్తంలో వ్యవసాయ భూములు మునిగిపోతాయని రైతులు, ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది.
గత ప్రభుత్వం పద్నాలుగు టీఎంసీలు, పదకొండు టీఎంసీలు, నాలుగు టీఎంసీలు అంటే మేము రైతులం మేము సహకరించలేదు. మా వల్ల మా ఊరు పోతుందనే ఉద్దేశంతో మేము సహకరించలేదు. కనుక ఇప్పుడు వన్ పాయింట్ ఫోర్కు ప్రజెంట్ beerla ilaiah ఎంపీ ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు Teenmar Mallanna గారు ఈ గ్రామానికి వచ్చి సందర్శించి ఈ గ్రామంలో ఎవరి ఇల్లు పోకుంటే ఎవరు ఎవరి ఎలాంటి నష్టం జరగకుండా పద్నాలుగు ఎకరాలకు పద్నాలుగు వందల ఎకరాలు ఈ గ్రామంలో పోవటానికి ఉన్న చెల్ల ఉన్నటువంటి భూములు పోవటానికే మేము సాయం చేస్తాము. ఆ రైతుల కోసం మీరు మాట్లాడడం చెప్పిపోయారు మాకు. అటువంటి ఇప్పుడు ఆ రైతులకు నష్టపరిహారం ఏంటంటే ఒక ఎకరానికి ముప్పై ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. అదే అదే గ్రామంలో ఉన్నటువంటి ఆ కుటుంబాలకు, ఆడపిల్లలకు, ఆ మల్లన్న సాగర్లో ఏ విధంగా ప్యాకేజ్ చేస్తారో మా ఊర్లో కూడా ఆ విధంగా ప్యాకేజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఆ రైతులకు న్యాయం చేయాలి. ఎమ్మెల్యే గారే మీరు Teenmar Mallanna కానీ ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి వాళ్ళకు కొట్లాడి gandamalla గ్రామంలో అన్యాయం జరగకుండా చూడాలని మా బాధ్యత. అదే కాకుండా ఇప్పుడు మా ఊర్లో ఉన్నటువంటి ఆ రైతుల ఇండ్లు పోకుండా అక్కడ భూములు పోయిన వారికి కూడా వాళ్ళు ఇల్లు లేని రైతులకు వాళ్ళకి ఇల్లు కూడా గవర్నమెంట్ ఇల్లు కట్టియాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి కట్టియాల్సిన అవసరం ఉంది. కనుక రైతులకు కూడా ఇల్లు కట్టియాలని మేము కోరుకుంటున్నాం.
ఈ నిర్ణయం ఎటూ తేల్చకపోవడంతో పనులు నేటికి ప్రారంభానికి నోచుకోలేదు. స్థానికుల నుంచి వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని ప్రస్తుత ప్రభుత్వం వీరారెడ్డిపల్లి, gandamalla గ్రామాలు ముంపునకు గురి కాకుండా సామర్థ్యం తగ్గించి రిజర్వాయర్ నిర్మించేందుకు సన్నాహాలు చేస్తుంది.
మా యొక్క గ్రామము దాదాపుగా ఒక పది సంవత్సరాల నుంచి ఈ యొక్క ముప్పు ప్రాంతం వల్ల చాలా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. కావున గత ప్రభుత్వము నైన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ అని చెప్పి four point two percent four point two percent అని చెప్పి ఈ విధంగా కాలయాపన చేస్తున్న ఈ వచ్చినటువంటి ప్రభుత్వంలో, ఎందుకంటే నేను కూడా గత ప్రభుత్వంలో కూడా వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ప్రకారం ఉన్న చెరువును పెద్దగా చేసి దాంట్లో ఉన్నటువంటి రైతులకు ఆర్థిక సాయం చేయాలని చెప్పి మేము గత ప్రభుత్వం మీద హామీ ఇచ్చినాము. కావున ఎందుకంటే చుట్టుముట్టు అతి దగ్గరలో కూడా ప్రాజెక్టులు ఉన్నాయి, మల్లన్న సాగర్ కానీ మరి అదేవిధంగా kondapochamma project, baswapur project, మూడు ప్రాజెక్టులో ఉన్నటువంటి రైతులు చాలా అనేక ఇబ్బందులు పడ్డారు. కాబట్టి మా యొక్క gandamalla ప్రజలు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి, ఎందుకంటే ఊరు పోకుండా మీ యొక్క గ్రామం పోకుండా కూడా మేము కాపాడే బాధ్యత ఇంద్రనగర్ కానీ gandamalla కానీ పోకుండా మేము కాపాడతామని చెప్పి మన యొక్క ఉన్నటువంటి ప్రభుత్వ వైపు beerla ilaiah గారు ప్రమాణం చేశారు. ఆ విధంగా వన్ పాయింట్ ఫోర్ మొన్న ఒక ఇంచుమించుగా వారం రోజుల క్రితం వచ్చి మీ యొక్క గ్రామంలో వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ప్రకారంగా మీ యొక్క విలేజ్ కాపాడుతాను, ఉన్న ఉన్నటువంటి one point four percent ఆలేరు సస్యశ్యామలం చేస్తామన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పద్నాలుగు వందల ఎకరాలు సాగులో తీసుకుంటున్నారు. కాబట్టి ఆ పద్నాలుగు వందల ఎకరాలు పోతున్నటువంటి రైతులకు వాళ్ళ యొక్క గోస, ఎందుకంటే మల్లన్న సాగర్ ప్రాజెక్టులో కానీ కొండపల్లి ప్రాజెక్టులో కానీ మన బసవపురం ప్రాజెక్టులో పోయినటువంటి రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. కాబట్టి ఉన్నటువంటి ప్రాజెక్టుల ప్రాజెక్టులో కూడా మా gandamalla reservoir లో భూమికి భూమి కానీ లేకపోతే వారికి నష్టపరిహారం కింద ఎకరాకు ముప్పై ఐదు లక్షల రూపాయలు, ఎందుకంటే ఈ రోజు మార్కెట్ నడుస్తున్నటువంటి వాల్యూ ప్రకారం ముప్పై ఐదు లక్షలు ఇస్తే, ఎందుకంటే బయట ఇంచుమించు ముప్పై నలభై యాభై లక్షల ఎకరానికి కొనుగోలు ఉంది. కాబట్టి మాకు ఒక ముప్పై ఐదు లక్షల రూపాయలు ప్రతి ఒక్క రైతుకు ఇప్పించి వారికి ఆదుకున్నట్టుగైతే వారి కుటుంబాలకు దాదాపు పద్నాలుగు వందల ఎకరాలు పోతున్నటువంటి రైతులు వంద కుటుంబాలు అందులో మునిగిపోతున్నాయి. కాబట్టి ఉన్న ఊరును కాపాడుతానని చెప్పే విషయంలో ఉన్నది. కాబట్టి మాకు అందరికీ సకల సహాయంతో మన యొక్క ప్రభుత్వం ఇప్పుడు beerla ilaiah గారు ఈ యొక్క గ్రామాన్ని కాపాడుతున్న విషయంలో హామీ ఇచ్చింది కాబట్టి మేము ఆయంత ముందుకు ముందుకు వచ్చాము. అందు గురించి ఈ యొక్క సహకారం చేసి ఉన్న రైతుల రైతులను ఆదుకోవాలని చెప్పి మేము వినిపిస్తున్నాము.
ఒకటి పాయింట్ నాలుగు టీఎంసీ సామర్థ్యంతో gandamalla reservoir నిర్మాణానికి కార్యాచరణ సిద్ధం చేస్తుంది. సామర్థ్యం తగ్గిస్తే కేవలం వెయ్యి ఎకరాల వరకు మాత్రమే భూసేకరణ సరిపోతుందని భావిస్తున్నారు. సుమారు ఐదు వందల ఇరవై కోట్ల వరకు ఖర్చవుతుందని ప్రభుత్వం భావిస్తుంది. భూములు కోల్పోతున్న వారికి న్యాయమైన పరిహారం ఇవ్వాలని నిర్వాసితులు డిమాండ్ చేస్తున్నారు.